నంద్యాల మండలం చాపిరేవుల గ్రామానికి చెందిన సాడం బలరాముడు అనే రైతు ప్రమాదవశాత్తు విద్యుత్ ఘాతంతో మృతి చెందాడు. పొలంలో మోటార్ స్విచ్ ఆన్ చేయడానికి వెళ్లిన బలరాముడు ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తగలడంతో అక్కడికక్కడే దుర్మరణం చెందాడు.
మృతుని సోదరుడు మాట్లాడుతూ తన అన్న సాడం బలరాముడు పొలానికి సంబంధించిన మోటార్ రిపేరు చేసేందుకు వెళ్లిన సందర్భంలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తగలడంతో మృతి చెందాడని తెలిపారు.
ఈరోజు మా అన్నగారైనటువంటి సాడం బలరాముడు, చాపిరేవుల విలేజ్. అయితే మా పొలం తొగర్చుడు పొలిమేరలో ఉన్నది. ఆ పొలంలో మోటారు ఇంతకుముందు గతంలో నీళ్ళు వచ్చినప్పుడు మోటారు తీసేసాము, కనెక్షన్ తీసినాము. మళ్ళీ ఇప్పుడు కనెక్షన్ తగిలిస్తూ ఉంటే ప్రమాదవశాత్తు షాక్ తగిలి మరణించడం జరిగినది. అక్కడ ఎవరు లేరు. ఒక లేట్ అయ్యే లోపల వచ్చి ఆ సిచ్యువేషన్ అలా అయిపోయింది, మరణించడం జరిగింది.